మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు నా దారి ఎటు, నేను ఏ దారిలో ముందటికెళ్ళాలి, ఇప్పుడు నా లక్ష్యం ఏమిటి, ఇలాంటి ప్రశ్నలు ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతూనే ఉంటాయి. ఇలాంటి ప్రశ్నలు ఎదురైనప్పుడు మనం సాధారణంగా అయోమయానికి గురై అక్కడే ఆగిపోతాం. ఏం చేయాలో తెలియని స్థితిలో నిశ్చలంగా ఉండిపోతాం. కానీ ఒక్కసారి ఆలోచించు, నువ్వు నీ జీవితాన్ని వెతుకుతున్నావా లేక నిన్ను నీవు వెతుకుతున్నావా? ఈ కష్టకాలంలో నువ్వు దేన్ని వెతుకుతున్నావు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు నిన్ను నీవు వెతికినా, నువ్వు నీ జీవితాన్ని వెతికినా, నువ్వు వెతకవలసిన దారి ఎక్కడో బయట లేదు. అది నువ్వు వెతుకుతున్న దారి నీ లోపలే, నీతోనే ఉంది. నువ్వు నిన్ను నీవు అర్థం చేసుకునేంత వరకు నువ్వు ఏ దారిని చూసినా ప్రతి దారి అయోమయంగానే, గందరగోళంగానే కనిపిస్తుంది. కాబట్టి ముందు నిన్ను నీవు అర్థం చేసుకో. నిన్ను నీవు ఉత్తమమైన మార్గంలోకి, ఉత్తమమైన రూపంలోకి తీర్చిదిద్దుకో. అలా నిన్ను నీవు తీర్చిదిద్దుకునే క్రమంలో నీ గత గాయాలను నయం చేసుకో, మరచిపో. నీ మనసుకు కొద్దిగా సంతోషాన్నిచ్చి నువ్వు సంతోషంగా గడుపు. ముఖ్యంగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో. ప్రతి క్షణాన్ని ఈ క్షణమే చివరి క్షణమైనట్టు ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవించడం నేర్చుకో. మరీ ముఖ్యంగా నిన్ను నీవు ప్రేమించుకో, నిన్ను నీవు పూర్తిగా నమ్ము. అప్పుడు అభివృద్ధి దానంతటదే వస్తుంది నీ జీవితంలోకి. ఎందుకంటే ఒక్కసారి నీ మనసు శాంతించి నీలో శాంతి ఏర్పడి నీపై నీకు స్పష్టత వచ్చిందంటే అప్పుడు నువ్వు నీ జీవితానికి దారి కనుగొనే అవసరం లేదు. నీ జీవితానికి కావాల్సిన దారి తానే నీ ముందుకొస్తుంది. కాబట్టి నీకు నీ కష్టాల్లో ఏ దారి కనిపించనప్పుడు ఏదో ఒక దారిలో ముందుకు పోవాలనే తొందరపాటు వద్దు. ముందు నిన్ను నీవు అర్థం చేసుకో, నిన్ను నీవు తెలుసుకో. అలా నీ ఉత్తమమైన స్వరూపాన్ని తెలుసుకో, నీలోని ఉత్తమమైన ఆలోచనలను తెలుసుకో. అప్పుడు నీ జీవితమే నీకు ఆదర్శంగా కనబడుతుంది.